జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు సూర్యరత్నాల. ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం నందికొట్కూరు తాలూకా పార్మాంచల్ చెక్ పోస్ట్ నందు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ పర్యవేక్షణలో దాతల సహాయ సహకారాలతో శివరాత్రి సందర్భంగా శ్రీశైలం కాలినడకన ఉన్నటువంటి భక్తులకు మనం ఉచితంగా బటర్ మిల్క్ ను, వాటర్ మిలాన్ ను, మెడిసిన్స్ ను, వాటర్ ను అందజేస్తామండి. ఈ యొక్క కార్యక్రమం ఇది 5వ రోజు. వేలాదిగా వచ్చేటువంటి భక్తులకు మనం ఉచితంగా ఈ యొక్క సర్వీస్ చేస్తాం. సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. అనేక ప్రాంతాల నుంచి శ్రీశైలం నడిచెళ్ళేటువంటి సాంప్రదాయం ఉంటుందండి. కానీ ఎక్కువ మంది కర్ణాటక నుంచి ఎక్కువ భక్తులు మనకి శ్రీశైలం నడిచి వెళ్తారు. వెహికల్స్ కొని నడిచి వెళ్ళే వాళ్ళు రకరకాల మార్గాల ద్వారా ఈ వాటర్ మిలాన్ ని, బటర్ మిల్క్ ని, మెడిసిన్స్ ని అందజేయడం చాలా మందికి అందజేసామండి.
మెడిసిన్స్ కూడా తీసుకోండి అమ్మ, మెడిసిన్స్ ఇవి.
సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇలా నడిచి వస్తారండి చాలా మంది, పెద్ద పెద్ద వాళ్ళు కూడా. సో వారికి మనకి చేతనైన సహాయాన్ని మన దాతల ద్వారా అందించడం చాలా ఆనందదాయకం. సహాయ సహకారం ప్రతి దాతకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమంలో సుమారుగా కొన్ని వేలాది మంది భక్తులకు మనం సేవ చేయగలిగాం ఆ భగవంతుడి దయ వల్ల. సహాయ సహకారం అందించిన ప్రతి దాతకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. టాబ్లెట్స్ కూడా చాలా టాబ్లెట్స్ కి చాలా ఎక్కువ రెస్పాన్స్ వచ్చిందండి ఈ సంవత్సరం. ఎక్కువ నీడ్ కూడా ఉంది టాబ్లెట్స్ కి. ఎవరు కూడా భోజనాలు అయితే పెట్టారు కానీ టాబ్లెట్స్ ఇవ్వకపోవడం చాలా సహాయ సహకారాలు అందించినటువంటి వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు.
ఎక్కడి నుంచి వస్తున్నారు? అంటే కర్ణాటక.
మరిన్ని వివరాలకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారిని సంప్రదించగలని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.